ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఏంటంటే గ్యాస్ పొయ్యి. ఇది ఏంటంటే చిన్న ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకుంటా, మా అమ్మకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మా అమ్మగారు చెప్పించారు. అందుకని ఏంటంటే అసలు ప్రాబ్లం ఏంటని చెప్పి చూస్తే చూద్దామని చెప్పి మొత్తం అన్ని ప్రాపర్గానే విడదీసాను. విడదీసేటప్పటికి చూసారు కదా ఎలా ఉంది ఏంటనేది. ఇంకోండి రెండు గ్యా రెండు అంటే నార్మల్గా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. బట్ ఏంటంటే ఒకటి తిరగట్లేదు అంట, ఒకటి తిరగట్లేదు, ఒకటి తిరుగుతుంది. బట్ అంటే చూసారు కదా, ఓపెన్ చేస్తే మొత్తం ప్రాపర్గా ఓపెన్ చేసి పెట్టేశాను. ఇలా ఉంటుంది మనకి ఏంటంటే ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ కొంతమంది తెలుసు, కొంతమందికి తెలియదు కదా, అన్నీ చెప్తున్నాను మీకు. బట్ నేను చూసారు కదా, ఈ అది ఇప్పుడు ఏదైతే కనుందో అది ఏంటంటే గా మనకి గ్యాస్ అనేది వచ్చేసేది ఫాస్ట్గా. అది ఒకవేళ రాలేదు అంటే అది క్లోజ్ అయ్యిందంటే చాలా కష్టం. ప్రాపర్గా అనేది మొత్తం సెట్ చేసాను. అంటే అది లోపల చూసారు కదా, గట్టిగా గాలి అది మొత్తం సెట్ చేసుకోవాలి. సెట్ అయిందంటే చాలా ఫ్రీగా ఉందనుకోండి, గాలి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. గ్యాస్ అనేది చాలా ఫాస్ట్గా ఫామ్ అవుతుంది, లేదనుకోండి ఆగిపోతుంది. చూసారు కదా, అంటే రెండు కూడా వర్కింగ్ అవుతున్నాయి అనుకోండి, ఫ్రీగా ఇబ్బంది ఉండదు. మరి ఇవి మొత్తం సెట్ అయిపోయి మొత్తం. ఈ వీడియో నచ్చినట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.